జిల్లాలో ఆరు సంవత్సరాల మధ్య ఉన్న చిన్నారులకు వెంటనే ఆధార్ రిజిస్ట్రేషన్ చేయించాలని, ఆధార్ నంబర్ లేని చిన్నారులకు అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందించే పౌష్టిక ఆహార సేవలు నిలిపివేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అన్నారు.
బుధవారం కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ స్త్రీ శిశు అభివృద్ధి సంస్థ ప్రాజెక్ట్ అధికారి, సిడిపిఓలు, పోస్టల్, సిఎస్సి ఆధార్, జిఎస్డబ్ల్యూఎస్ అధికారులతో ఆరు సంవత్సరాల లోపు చిన్నారులకు ఆధార్ రిజిస్ట్రేషన్, ఆధార్ నమోదు క్యాంపుల నిర్వహణ, ఇతర అంశాలపై జిల్లా కలెక్టర్ అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టిక ఆహారం పొందుతున్న ఆరు నెలల చిన్నారులకు తప్పనిసరిగా ఆధార్ రిజిస్ట్రేషన్ చేయించాలన్నారు. ఆధార్ నెంబర్ లేని చిన్నారులకు రానున్న మే నెల నుండి అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందించే పౌష్టిక ఆహార సేవలను నిలిపివేయాలని జిల్లా కలెక్టర్ అధికారులకు స్పష్టం చేశారు. ఆధార్ రిజిస్ట్రేషన్ కొరకు ప్రత్యేక క్యాంపుల నిర్వహణకు షెడ్యూల్ విడుదల చేయాలని అధికారులను ఆదేశించారు. సిడిపిఓలు, పోస్టల్ ఆధార్ రిజిస్ట్రేషన్ కోఆర్డినేటర్ సమన్వయంతో పనిచేసి ఈ ఆధార్ క్యాంపుల నిర్వహణ సజావుగా సాగేలా చూడాలన్నారు. ఈ సమావేశంలో ఐసిడిఎస్పి డికే విజయకుమారి, వివిధ ప్రాంతాల సిడిపిఓలు, postal Aadhaar manager Rajakumar, C S C Aadhaar manager Aditya, G S W S Aadhaar coordinator Shankar, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అర్థమైందా? ప్రతిరోజు ఇప్పుడు let's say for one C S C ఒకేసారి పెట్టలేరు వాళ్ళు, అంతేనా అండి? You can should choose కదా.
Yes sir, yes sir.
So ఎక్కడెక్కడ అవసరం ఉందో నేను మీకు పంపిస్తాను, ఒకసారి సచివాలయం పెట్టేస్తాను. అర్థమైందా? Let us target to do this drive in next twenty five days.
Okay.
Sir, స్పీడ్గా అయిపోతుంది సార్. కొంతమంది ఇలా ఫోన్ తీసుకొస్తుంటే అది అవ్వట్లేదు సార్.
ఎవరు తీసుకొస్తున్నారు ఫోన్లు?
అదొక ఇబ్బంది. అక్కడ జిఎస్డబ్ల్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఓకే, ఫస్ట్ ప్రయారిటీ మన పోస్టల్ కానీ సిఎస్సి ద్వారా చేద్దాం, సో that వాళ్ళకు కూడా టార్గెట్స్ ఉన్నాయి actually. So they will also be meeting them.
Sir.
మీరు చేయాల్సింది ఏంటంటే ఒకసారి మీరు ఎంతమందిని మీరు టీం మొబైల్ చేయాలో మీకు ఐడియా ఉంటుంది. ఏ షెడ్యూల్కి ఏ క్లస్టర్, అదే ఏ క్యాంప్. ఓకే, ఇలా ఇలా ప్లాన్ వేసుకున్నాము, ఈ ప్లాన్ ప్రకారం ఇన్ని క్యాంప్స్ చేస్తాము, ఇన్ని క్యాంప్స్ చేసిన దాంట్లో ఈ ఇరవై సిఎస్సీలు టేకప్ చేస్తే ఈ రోజుల్లో, ఈ ఈ ఇరవై పోస్ట్ ఆఫీస్ చేస్తాయి, ఈ పది సచివాలయం చేస్తాయి, అలాగా నాకు కావాలి. Date of the camp, camp ఏమంటారు, ఏజెన్సీ, ఓకే, ఆ కాంటాక్ట్ నెంబర్ ఇస్తే I share in the group so that మీరు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని క్యాంప్ జరిపేటట్లు. సంబంధించి ఆధార్, చిల్డ్రన్ సంబంధించి ఆధార్ ఒకటి ప్లస్ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఒకటి క్రియేట్ చేయిస్తాం ఫ్రీగా అని చెప్పాలి. ఫ్రీ కదండి అది?
ఫ్రీ ఉంది, ప్రీమియం ఉంది సార్.
ప్రీమియం అంటే ఏమొస్తుంది?
Two hundred.